హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే మనం ఈ ఊర్లో ఇడ్లీ, పూరి, దోశ. ఏంటి ఎప్పుడు మనకి చికెన్ అయినా నాన్ వెజ్ అయినా? నాన్ వెజ్ కాదు, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేయాలి. ఇక్కడ చాలా బాగుంటాయి అని మనకి సజెషన్ చేశారు. సో అక్కడికి వెళ్ళి నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉన్నాయో. Let's go. ఈ ఊరు అయితే చాలా కలర్ఫుల్ ఉంది భయ్య, చాలా గ్రీనరీ కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో ఊరు, మొత్తం చెట్లు, గాలి కూడా ఫ్రెష్ వస్తుంది. ఫైనల్గా అయితే మనం అయితే హోటల్కి వచ్చేసాను. ఇదే హోటల్, చాలా బాగుంది. ఓకే, అంటే చూడటానికి ఏంటి చిన్నగా ఉంది అనుకుంటున్నారా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఎవరైనా ఇటు వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆగి కూడా ట్రై చేయండి. సో నేనైతే వెళ్తున్నా, వెళ్ళి ఆ టేస్ట్ చూసి నేను కూడా కన్ఫర్మ్ చేస్తున్నా బాగుందో లేదో. Let's go, లోపలికైతే వెళ్దాం పదండి. సో ఎంట్రన్స్లో అయితే మనకి మందార చెట్టు పెట్టారు, చాలా బాగుంది. కొంచెం లోపలికి వెళ్దాం. ఇదే అనమాట, కూర్చోటానికి కూడా ప్లేస్ నీట్గా ఉంది. సో అన్న చాలా బిజీగా ఉన్నాడు, మాట్లాడదాం. ఫస్ట్ అయితే అన్న పనిని అన్న చేసుకొని వద్దాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగానే ఉందండి.
మీ దగ్గర వడ, ఇడ్లీ, పూరి, బోండా చాలా బాగుంటుందని పబ్లిక్లో చాలా మంచి టాక్ ఉంది. సో అందుకే వచ్చామన్నమాట. సో మాకు స్పెషల్గా ఏం చేస్తారు ఇప్పుడు?
స్పెషల్గా ఏం కావాలి?
వేడివేడిగా ఏమున్నాయి?
వడ ఉంది, పూరి ఉంది, ఇడ్లీ ఉంది.
ఇది వడ ఉంది, పూరి ఉంది, ఇడ్లీ ఉంది. అంటే ఇది అంటే ఎన్నింటికి ఓపెన్ చేస్తారు?
6కి.
ఎర్లీ మార్నింగ్ 6కి ఓపెన్ చేస్తారు.
ఎర్లీ మార్నింగ్ 6.
ఓకే ఓకే, ఎర్లీ మార్నింగ్ 6కి ఓపెన్ చేసి అప్పటి నుంచి ఫ్లోటింగ్ వస్తూనే ఉంది, నేను చూస్తూనే ఉన్నాను. ఎన్నింటి దాకా?
11 దాకా ఉంటుంది.
11 దాకా ఉంటుందా? ఓకే, చూశారు కదా. సో ఎర్లీ మార్నింగ్ 6కి ఓపెన్ చేస్తారు. ఇది వచ్చేసి విజయవాడ హైవేకే ఉంటుంది అనమాట. సో విజయవాడ హైవేకే ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, ఫ్రెష్గా ఉంది. ఆ చట్నీలో తాలింపు గింజలు వేస్తే ఆ మజానా వేరనమాట. అన్న మాకైతే 2 ప్లేట్లు వడ, ఓకే, 2 ప్లేట్లు వడ, ఒక ప్లేట్ పూరి, ఒక ప్లేట్ ఇడ్లీ చేయండి, ఓకేనా? సో ప్రైజెస్ కూడా చాలా తక్కువే అనమాట.
పూరి
అంటే ప్లేట్ 25 కదా, ప్లేట్ కూడా 25 అండి.
24.
ట్రై చేద్దాం, ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా ఉందో కూడా నేను చెప్తాను. Let's eat. Idli కూడా చాలా పెద్దగా వస్తాయి, ఎందుకంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నారు అనమాట పిండిది.
ప్లేట్ ఇడ్లీ కట్టు ముందు చెప్తా చెప్తా. రెండు గారేసి ఒక ప్లేట్, రెండు గారెలు రెండు ఇడ్లీ. ఇక 4 ప్లేట్లు ఏమో ఒక్కొక్క ప్లేట్
చూడండి, ఇట్లా వేస్తే ఇట్లా వస్తాయి.
ఓకే, ఇట్లా వేస్తే దాని మీద క్లాత్ కూడా వేస్తున్నారు మంచిగా ఆవిరయ్యి ఉడకటానికి.
ఈ 4 కట్టు.
సో అలాగే దాంట్లో పెట్టేస్తారు అనమాట. ఎన్ని ప్లేట్లు వేస్తారంటే 5 ప్లేట్లు వేస్తారా?
ఐదు ప్లేట్లు వేస్తామండి. 20 ప్లేట్లు వస్తాయి మొత్తం. 80 ఇడ్లీ.
ఓకే, మొత్తం 20 ప్లేట్ల 80.
5 ప్లేట్లు అండి, 80 వస్తాయి. 20 ప్లేట్లు మొత్తం.
ఓకే
ట్రిప్కి 20 ప్లేట్లు వస్తాయి.
ఓకే, ట్రిప్కి అయితే 20 ప్లేట్లు వస్తాయి అన్నమాట.
బాటిల్ అయిపో.
నాది ఎందుకు ఆడబెట్టు?
రెండు
నాకు కట్టన్నా లేట్
అందరూ ఇడ్లీ వేయటానికి లూజ్ లూజ్గా చేసి కింద కింద వేస్తారండి.
పూరి
మేము ఇట్లా వేసి
Okay okay
నువ్వేం
ఇక ఇట్లా ఒకసారి అదర కొడితే చాలా పెద్దగా వస్తాయండి.
okay okay
రెండు ఆడ పెట్టాం, తింటారు వాళ్ళే.
డబ్బులు కూడా ఇచ్చా ఇందాలే.
ఇది ఎట్లా అండి,
okay okay
నాకు పూరి అయితే నేను
క్లాత్ వేస్తే చెమట పట్టకుండా నీట్గా వస్తాయండి.
okay okay. So cloth వేస్తే ఏంటంటే చెమట పట్టకుండా, ఇన్ the sense ఆవిరి అవ్వకుండా మంచిగా నీట్గా ఇడ్లీ అయితే వస్తుంది అని చెప్తున్నారు.
వస్తాయి.
ఇడ్లీ అయితే ఇప్పుడే వచ్చింది, వేడి వేడిగా ఉంది చూడండి. సో జనాలు ఉన్నారు అక్కడ. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను చిన్న.
సో మీ హోటల్లో ఇడ్లీ చాలా బాగుంటుందని బయట టాక్ అనమాట, అందుకే వచ్చి వీడియో తీస్తున్నాను. సో హాయ్ ఆంటీ, బాగున్నారా అండి?
బాగున్నాను.
ఆంటీ మా కోసం పూరి, ఓకే,
పూరి, వడ, ఇడ్లీ.
వడ అయితే వేస్తున్నారనమాట, చాలా మంచిగా వేస్తున్నారు. ఇక్కడ వడ చాలా ఫేమస్ భయ్యా. ఇది మాట్లాడాలి.
4ంటికి తీస్తామండి హోటలు.
Okay
4ంటికి తీసి 10, 10:30 వరకు ఉంటుందండి.
okay
బాగా ఫుల్ జనం వస్తారు బాగానే.
okay
ఎందుకు రెండు హోటళ్ళు ఉండవు, మన దగ్గరికి వస్తారండి. మా దగ్గర నుంచి విజయవాడ వెళ్ళేవాళ్ళు పని వాళ్ళు అయినా కానీ ఎక్కడికి వస్తారండి.
okay
late అయినా కానీ మంచి కూర్చొని అయినా కానీ ఒక 10 నిమిషాలు లేట్ అయినా కానీ మంచి తినేసి వెళ్తారండి.
okay okay
నీట్గా బాగుంటుందని. ఎక్కడ చూసినా పుట్నాల చట్నీ చేస్తున్నానండి, పల్లీల చట్నీ చేస్తున్నాను, బాగుంటుంది. నేను ఎట్లా ఏడే తినేస్తామండి, బాగుందండి టేస్ట్. వేడి వేడిగానే చల్లారింది కూడా తినరండి, వేడి వేడిగా తింటారు.
okay
నేను చల్లారిని అసలు పెట్టనండి, బాగుంటుందని.
okay
ఏదైనా టిఫిన్ ఆర్డర్ చేయాలన్నా కూడా 150, 100 అట్లా ఇస్తారండి, చేస్తా అండి.
okay
మీల్స్ అయినా కానీ చేస్తా అండి నేను. ఒక 100 100 200 వరకు అయినా చేస్తా అండి.
Okay okay
ఇది మామూలుగా లైట్ కాల్చానండి. ఇవన్నీ ఒకేసారి వేస్తే కలర్ఫుల్గా ఉంటాయని ఒక దగ్గర వేస్తా అండి. రెండు రెండు వేసేసి తీసి దగ్గర వేస్తా, మంచి కలర్ నీట్గా వస్తాయి.
okay
పిండితో చేస్తే మంచిగా ఉంటాయండి పూరి.
ఓకే
అందుకనే పిండితో చేస్తాం. ఆయిల్తో చేస్తే ఒక దగ్గరకు వస్తాను ఒక దాంట్లో వేస్తే.
ఓకే
అందుకనే పిండి మామూలుగా కట్ చేసేసి ముక్కల్లాగా పెట్టేస్తాం.
okay
కావాలనుకున్నప్పుడల్లా వేసేస్తామండి. ఒకసారి అయితే వెయ్యం, వేడి వేడిగానే తింటారు.
ఓకే
అసలు వేసి స్టాక్ అనేది ఆగేది లేదండి.
ఓకే.
అది ఎంత రిస్క్ వేయకోకుండా అయినా కానీ చేసి అప్పుడప్పుడే చేసేస్తాను అండి నేను.
అదేలేండి. సో చూశారు కదా, పూరి కూడా చాలా నీట్గా చేస్తున్నారు. సో పిండితో చేస్తారు, ఆయిల్ అయితే ఏమి యాడ్ చేయట్లేదు.
నీట్గా ఉంటాయండి ఇవి, ఆయిల్ పట్టదు.
ఓకే ఓకే ఓకే.
పిండి కోసం
ఆయిల్ కూడా పట్టనివ్వకుండా మంచిగా చేసేస్తున్నారు అనమాట.
మంచిగా వేసేస్తాం. కొద్దిగా హోటల్ విరుకండి, అందుకోసం ఇట్లా దగ్గర దగ్గర ఉంటాయండి ఒకే దగ్గర.
ఓకే ఓకే
జనం అయితే బాగా వస్తారు పాపం, వాళ్ళు కూడా విసుకునుకోకుండా అట్లే నిలబడుతుంటారు.
ఓకే. చెప్పారు కదా కట్ల పొయ్యి యూజ్ చేస్తున్నారని, ఇగో ఇదే అనమాట కట్ల పొయ్యి. సో పూరి వేస్తున్నారు చూడండి. వావ్, పూరి అయితే పొంగుతుంది అనమాట. చూడండి, ఆయిల్ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. సూపర్.
ఆయిల్ పట్టదండి అసలు, ఏం పట్టదు, ఆయిల్ నీట్గా ఉంటుంది.
పూరికి అయితే ఆయిల్ అయితే ఏమీ పట్టదంట.
పట్టనేమో మంచిగా పొంగితే బాగుంటాయి.
మనం ఆర్డర్ చేసిన ఇడ్లీ చూడండి, చట్నీ చూడండి ఎంత మంచిగా ఉందో, నోరైతే ఊరిపోతుంది భయ్య. కారం పొడి కూడా వేసారు. ఇడ్లీ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి. అండ్ ఇది అయితే పూరి అనమాట. పూరిలో కర్రీ అండ్ చట్నీ చూడండి. ఇది వచ్చేసి వడ, కారం పొడి చట్నీ చూడటానికైతే చాలా బాగున్నాయి. సో మనం ఆర్డర్ చేసిన పూరి, వడ అండ్ ఇడ్లీ ఇక్కడ చూడండి. చట్నీ కూడా, చట్నీలో వీళ్ళు మిర్చి యాడ్ చేయరు, పచ్చిమిర్చి. సో మొత్తం ఈ ఎర్రమిర్చి ఉంది కదా, ఎండుమిర్చి వాడతారు. సో మేబీ అది కూడా ఒక ఫ్లేవర్ అనమాట. అండ్ కారం పొడి చూడండి ఎంత బాగుందో. సో నాకైతే నోరు ఊరుతుంది, లాగిచ్చేద్దాం పదండి. సో ఫస్ట్ అయితే ఇడ్లీ స్టార్ట్ చేస్తున్నా ఇడ్లీతో. వావ్, ఇడ్లీ చూడండి ఎంత మెత్తగా ఉందో, క్రేజీ భయ్యా. ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంది.
భాయ్ జల్ భాయ్.
ఆహా, చట్నీ ఒక పచ్చిమిర్చి ఇట్లా పట్టుకొని క్రేజీ, చాలా బాగుంది.
అన్న రెండు ప్లేట్లా?
ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది.
ఇంకో ఈ స్కానర్ కొట్టండి.
చూసారు కదా, this was awesome guys. ఖచ్చితంగా ట్రై చేయండి. కారం పొడితో కూడా నంచుకొని తిందాం.
చాలు సార్.
ఇవ్వండి కారం పొడి. సూపర్. సో కారం పొడి ఇది ఎల్లిపాయతో చేశారు, మామూలు లేదు, రచ్చ లేపుదాం. ఇదిగోండి ఎంత టేస్ట్గా ఉందో, మాటలు రావట్లేదు. బిర్యానీ కన్నా చాలా బాగుంది. ఈరోజు నేను టిఫిన్ ట్రై చేశాను కాబట్టి ఏకదమ్ ఉంది.
పూరి కావాలి.
వడ, వడ చూడండి ఎంత మెత్తగా ఉందో. అబ్బా ఆహా,
బయటి
చట్నీ చూడు, ఇట్లా చట్నీలో ఇలా నంచుకొని తీసుకొని కొంచెం
నా అంతలో విద్యాసం నేను చట్నీ ఇంట్లో
ఇలా తినాలన్నా కానీ రాసి పెట్టి ఉండాలి. ఎందుకంటే వడ క్రిస్పీగా స్మూత్గా ఇలా నోట్లో వేసుకుంటే వెళ్ళిపోతుంది భయ. వస్తాం, ఖచ్చితంగా ట్రై చేయండి. లొకేషన్ కూడా చెప్పాను కదా, ఇది విజయవాడ రోడ్డు, దెందుకూరు అనే ఒక చిన్న పల్లెటూరు అనమాట. ఎంతైనా మనం అనుకుంటాం సిటీల్లో టేస్ట్లు వస్తాయి, కానీ సిటీల్లో టేస్ట్లు రావు, పల్లెటూరు వాళ్ళే మంచిగా చేస్తారు. చూడండి పూరి వేద్దాం, పూరిని కూడా. అహో వివాహ భోజనంబు ఎందైనా వంటకంబు ఈరోజు వస్తాను ఇక్కడ. ఇలాగా స్మూత్గా పూరి కర్రీలోకి నంచుకొని మాటలు లేవండి, ఫస్ట్ అయితే తినాలనిపిస్తుంది. చాలా బాగుంది అసలు యాక్చువల్గా. ఇలాంటి టిఫిన్ నేను హైదరాబాద్, బెంగళూరులో ఇదేదో ఇదేదో అంటారులే కానీ తగల్లా, ఇక్కడ బాగుంది.
పూరికి అయితే ఆయిల్ కూడా లేదు చూడండి. ఆయిల్లో కాలిస్తే ఆయిల్ కూడా కొన్ని చోట్ల మనకి ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది. ఇక్కడ ఆయిల్ కూడా లేదు, మెత్తగా సాఫ్ట్గా ఉంది. పూరి పిండి కూడా చాలా బాగుంది. చూశారు కదా వీడియో ఆంటీ చేసేటప్పుడు నేను చూపించాను. పూరి అదరహ అంతే, అదర్హు అన్నట్టు ఉంది. ఈ ఐటమ్స్ ప్రతిదీ ట్రై చేయాల్సిందే, దేన్ని మిస్ చేసుకోవద్దు. బోండా కూడా ఉంది కానీ ట్రై చేద్దాం మళ్ళీ, చాలా బాగుంది. ఆహా బాబాయ్ నమస్తే, ఎలా ఉన్నారు?
బాగానే ఉంది.
ఎలా ఉంది టిఫిన్? ఎక్కడ ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
బాగుంటుందా? మీరేం ట్రై చేస్తున్నారు డైలీ ఇక్కడ?
పూరి ఇడ్లీ తింటుంటా.
పూరి ఇడ్లీ తింటా ఉంటారా? ఓకే ఓకే. చూశారుగా బాబాయ్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చాడు. సో బాబాయ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమను, వీళ్ళు చూస్తున్నారులే కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ చేయట్లా, షేర్ చేయట్లా.
అందరూ వచ్చి తినాలి మంచిగా.
తినమను మంచిగా. మన వీడియోకి అయితే లైక్ వేసుకోమని చెప్పు, వీడియోకి లైక్ వేసుకోమని చెప్పు.
ఈడ లైక్ వేసుకోవాలి.
ఏం కాదు, మనోళ్ళే అందరూ, వాళ్ళు ఏమనుకోరు. విన్నారు కదా.
చెప్పు.
సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా చేస్తూనే ఉంటాను. సో మన వీడియోస్ అయితే మిస్ అవ్వద్దు, చాలా బాగుంటాయి. ఓకే, మీరు చేయాల్సింది ఏంటంటే చిన్న సపోర్టు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేలకి తిరగట్లేదు సబ్స్క్రైబ్ అంటానికి, ఎందుకో తెలుసా? ఈ టేస్ట్ అలా ఉంది అది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్, లవ్ you, జై హింద్. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అంకుల్స్, బాగున్నారా?
ఏ క్లాస్గా ఉండవు.
ఓకే, సూపరా. పూరి ఆర్డర్ చేశారా? పూరి తింటున్నారా?
తింటున్నాం.
ఎలా ఉంది పూరి?
సూపర్.
సో హాయ్ అన్న, బాగున్నారా?
హాయ్, బాగుంది.
ఎలా ఉంది వడ?
బాగుంది, టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుందా? So okay
only కట్టెల పొయ్యి మీద వండుతారు, టేస్ట్ బాగుంటుంది. చట్నీ కానీ ఇది కానీ అల్లం చట్నీ కానీ బాగుంటుంది.
ఓకే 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 అన్న.